ఇంకా పెంచలకోనలో అయితే మేమైతే దిగిపోయామండి. స్టార్టింగ్లోనే ఏంటి ఇది చెప్తుంది అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఫస్ట్ మీరు వీడియో చూసింటేనే అర్థమైపోయి ఉంటుంది. ఇంతవరకు మన వీడియో చూడకుండా ఉంటే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసేసాను, వెళ్ళి అక్కడైతే చూసేయండి. దాని కంటిన్యూషన్ పార్టేనండి ఇది. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసాం కదా. ఇంకా అందరం తుఫాన్లో నుంచి అయితే అందరం ఒక్కొక్కరుగా అయితే దిగుతున్నాము. చాలా టైర్డ్ అయితే అయిపోయింది, లేట్ కూడా అయిపోయిందండి. ఇంకా మేము త్వర త్వరగా వెళ్ళాలని చెప్పేసి ఇంకా తొందరగా అయితే ఇక్కడ వెళ్తున్నాము. ఎండ అయితే కొంచెం తక్కువగానే ఉందండి ఆ రోజు. ఇంకా 12:30కే గుడి అయితే క్లోజ్ చేసేస్తారు కాబట్టి మేము గుండ్లు చేయించుకొని స్నానం చేసి రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళాలి కాబట్టి త్వరగా అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడే ఒక అర్ధగంట అలాగా టైం అయితే వేస్ట్ అయిపోయిందండి. మేమైతే రూమ్స్ కోసం వెతుక్కుంటూ ఈ విధంగా టైం అయితే వేస్ట్ చేసుకున్నాము. అలా కాకుండా లగేజ్ మొత్తం కార్లోనే పెట్టేసి మేమైతే గుండ్లు చేయించుకోవడానికి వెళ్ళింటే మాకు ఇంకా కొద్దిగా టైం అయితే సేవ్ అయ్యి ఉండేది. చూస్తున్నారు కదా, ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః అని ఉంది. చాలా బాగుంటుందండి పెంచలకోన అయితే. నాకైతే చాలా చాలా ఇష్టము ఇక్కడికి వెళ్ళడానికి. మ్యారేజ్ అయిన తర్వాత ఇది నేను సెకండ్ టైం అయితే వస్తున్నాను. ఫస్ట్ అయితే నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నేను ఒకసారి వచ్చాను. ఇప్పుడు ఇంకా సెకండ్ మా పిల్లలు పుట్టెంటుకలు తీపించుకోవడానికి ఇక్కడికైతే వచ్చానండి. చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే థర్స్డే రోజు అనుకున్నాం కానీ అది ఫ్రైడేకి అయితే అయిపోయింది. రూమ్స్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. ఉంటాయో లేవో కూడా తెలియదు, కానీ మళ్ళీ కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. ఇలా అయితే జరుగుతూ ఉంది. రూమ్స్ అయితే మాకైతే దొరకలేదండి. సరే రూమ్స్ దొరకకపోతే సరే కానీ ఇంకా మనం చేయాల్సిన పని మనం చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా గుండ్లు చేయించుకుంటాం కదా, ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మామూలుగా వారాలు జరుగుతున్నాయి కాబట్టి జనాలు కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉన్నారండి. పెంచులు తిన్నాలు అయిపోయింది కదా, అందుకే వారాలు అయితే జరుగుతున్నారు. మేమైతే సెకండ్ వారం అయితే వెళ్ళాము ఇక్కడికి. ఇంకా మొత్తం ఇక్కడ నుంచి అయితే మేము వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకా ఇక్కడ కళ్యాణ కట్ట దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. ఇది పొంగళ్ళు చేసే దారండి. ఇక్కడే పొంగళ్ళు చేసుకొని దేవుడికైతే పళ్ళెం వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే షెడ్లు కూడా ఉన్నాయి. 2-3 షెడ్లు అయితే ఏర్పాటు చేశారు అట్లా పొంగళ్ళు చేసుకొని వండుకొని చేసుకునేదానికి. ఇంకా ఇక్కడే షవర్స్ అవన్నీ ఉంటాయి, మనం స్నానాలు చేసేదానికి, రెడీ అయ్యేదానికి అన్ని సౌకర్యాలన్నీ చాలా బాగుంటాయండి ఇక్కడ. ఈ రాతి బండ మీదనే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడే కూర్చున్నాము. ఈసారి వచ్చినప్పుడు కూడా ఇక్కడే కూర్చున్నామండి. ఇక్కడైతే అన్ని ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. బాత్రూమ్, వాటర్ ఫెసిలిటీ కానీ, ఇక్కడ చల్లగా కూర్చునేదానికి చెట్టు కానీ బండ అన్నీ బాగున్నాయి కాబట్టి మేమైతే పోయినసారి ఇక్కడే కూర్చున్నాము, ఈసారి కూడా ఇక్కడే కూర్చున్నాము. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా గుండ్లు చేయించుకోవడానికి వెళ్ళాలి కాబట్టి ఇంకా అదే హడావిడిలో అయితే ఉన్నామండి ఇక్కడ.
ఇంకా మా అమ్మ అయితే మాకు బట్టలు పెట్టాలి కదా, ఇంకా దానికోసమే ఇక్కడైతే మేము కూర్చుంటున్నాము. మా అద్విత అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదండి. దాంట్లో వచ్చేసాం కాబట్టి చాలా టైర్డ్ అయితే అయిపోయింది. మా చరణ్ మాత్రం వాళ్ళ నాన్నతో కలిసి ఐస్ క్రీమ్ అయితే తింటున్నాడు. ఇంకా మా అమ్మ పెట్టాల్సిన బట్టలు కానీ, స్వీట్స్, పూలు, పండ్లు ఇవన్నీ అన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకున్నాము కాబట్టి అవన్నీ తీసి నేనైతే బరాతాల్లో సర్దుతూ ఉన్నాను. మా అమ్మ అయితే వస్తుంది ఇంకా ఒళ్ళో పెట్టడానికి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయిందండి. 12:30కే గుడి అయితే క్లోజ్ చేసేస్తారు కాబట్టి మేమైతే చాలా హడావిడి అయితే అయిపోయిందండి. చాలా వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ తీసుకుందాం అనుకున్నాం కానీ అదేం కుదరలేదు. చాలా హడావిడి అయితే అయిపోయింది. మా చరణ్ మాత్రం నిమ్మలంగా కూర్చొని సమోసా అంట అవంట ఇవంట తింటూ ఉన్నాడు. ఇంకా నేను, మా ఆయన, మా అద్విత అయితే కూర్చున్నాము. మా అమ్మ అయితే అంతా సర్దుకుంటూ ఉంది. ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకొని నాకైతే ఒళ్ళో పెడుతుంది. తల్లిగారు బట్టలు పెట్టాలి కాబట్టి నాకు, మా పిల్లలకి, మా ఆయనకి నలుగురికి అయితే మా అమ్మ బట్టలు తీసుకొని వచ్చి నా ఒళ్ళో అయితే పెడుతుందండి. ఈ బట్టలు తీసుకున్న తర్వాత గుండ్లు చేయించుకోవడానికి వెళ్ళాలి. కొంతమంది అయితే పుట్ట దగ్గర పెడతారు, కానీ మాకు పుట్ట దగ్గర ఏం లేదండి. అవి కూడా అప్కమింగ్ వీడియోస్లో అయితే వస్తాయి, చూసేయండి. మాకంతా ఇక్కడ పెంచులకోనలోనేనండి. పుట్టెంటుకలు తీసుకునేటప్పుడు ఈ విధంగానే పెట్టుకోవాలి. ఇంకా మా చరణ్ అయితే నమస్కారం చేస్తున్నాడు మా అమ్మకి. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా మేమైతే త్వరగా అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా పనిలో మేముంటే ఇంకా కొంతమంది ఫొటోస్ తీసుకునే వాళ్ళు, వీడియోస్ తీసుకునే వాళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకా మా మామ, అద్విత, చరణ్ ముగ్గురు నిలబడుకొని ఫొటోస్ అయితే తీయించుకుంటూ ఉన్నారు. ఇంకా మా ఆయన కూడా జాయిన్ అయ్యారు. మా మరిది వీళ్ళందరూ అయితే ఫొటోస్ అయితే ఎత్తుకుంటూ ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళు రచ్చబండ మీద కూర్చొని అలా ఇలాగా ఉన్నారండి. ఇంకా గుండ్లు చేయించుకోవడానికి టైం అయిపోతుంది కదా, అందుకోసమే అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. ఫస్ట్ మా మామయ్య పోయి టికెట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి అక్కడ సాంగ్యం పెట్టాలి కాబట్టి ఇంక నేను పరిగెత్తుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా గుడి క్లోజ్ చేసేస్తారు కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే మా చరణ్కి ఇంకా మా తమ్ముడు అయితే సాంగ్యం చేయాలి కాబట్టి ఈ విధంగా అయితే సాంగ్యం చేస్తారు. ఇంకా కొబ్బరి గిన్నె, రైగుడ్డలు ఇలాగా టవాలు ఇవన్నీ తెచ్చి పెడతారు కదా. ఇంకా మేనమామ అయితే 3 కత్తిరింపులు ఆకు ఫస్ట్ కట్ చేస్తారు. దాని తర్వాత ఎంటికలు అయితే 3 కత్తిరింపులు అయితే మేనమామ కట్ చేయాలి. దాని తర్వాతే మంగళోళ్ళ ఆయన అయితే కట్ చేయాలి ఈ విధంగా. ఇంకా మా చరణ్ అయితే చెప్పనవసరమే లేదండి, బోర్మని ఏడుస్తూనే ఉన్నాడు. ప్రతిరోజు మేమైతే ఇంటి దగ్గర అనుకుంటూనే ఉన్నాము, పెంచులకోనలో మనం ఎంటికలు ఇవ్వాలి, పెంచులకోనలో మనం ఎంటికలు ఇవ్వాలి ఇలా అన్నా చెప్తే కొద్దిగన్నా ఏడ్చకుండా ఉంటాడు అనుకుంటే ఎక్కువగా ఏడ్చేశాడండి అక్కడైతే. నాకైతే చాలా టెన్షన్ అనిపించింది, ఎక్కడ కాట్లు పెడతాయో గుండుకని చెప్పేసి. కానీ అలాగైతే ఏం లేదు, బాగానే కోఆపరేట్ చేశాడు. ఇక్కడైతే మా తమ్ముడు కొబ్బరి గుండె అయితే ఒత్తుతున్నాడు.
ఇంకా దిష్టి తీసి డబ్బులు అయితే ఇవ్వాలి కదా, ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుందండి. ఇంకా గుండు అయితే స్టార్ట్ చేస్తున్నాను. నాకైతే టెన్షన్ అయితే వస్తుంది, ఎక్కడ గీక్కొని రక్తం పాడొచ్చేస్తుందో అని చెప్పేసి. అలా ఏం లేదు, ఫోన్ అయితే ఇస్తే కొద్దిగా అయితే సైలెంట్ అయ్యాడు. కానీ ఫోన్ ఇచ్చినా కూడా వాడి ధ్యాస అంతా గుండు మీదనే ఉందండి. చూసేయండి మీరు కూడా. ఇంకా చరణ్ అయితే అయిపోయింది. ఇంకా అద్వి దగ్గరికి అయితే వచ్చేసాము. సేమ్ ప్రాసెస్ అద్విత కూడా చేయాలి మా తమ్ముడు. ఇక్కడ అద్విత కూడా 3 కత్తిరింపులు అయితే ఇస్తుంది. ఫస్ట్ మేనమామ చేయాలి కాబట్టి.
అద్విత కూడా చాలా ఏడ్చేస్తుందండి. అంటే చాలా చిన్నపిల్ల కదా, 9 నెలల వయసే కాబట్టి ఏడుస్తుంది, భయపడిపోయింది. ఇక్కడ మా చరణ్ చూస్తున్నారు కదా, నా ఇంటికి ఇలా ఎలా పోయాయో ఎలా పోయాయో అండి సారికి గుండె తడుపుకోవడము, ఆ తర్వాత ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ మా మరిదికి, మా అత్తకి అందరం గుండ్లేనండి. మా ఆడబిడ్డ తప్పక మా ఇంట్లో ప్రతి ఒక్కరూ గుండు చేపించుకున్నాము. ఇంకా యాజ్ it is చరణ్కి ఎలాగైతే చేశాడో కొబ్బరి గిన్నె వత్తాడు కదా, అలాగే ఇక్కడ అద్వితకు కూడా మా తమ్ముడైతే వస్తున్నాడు. 3 ముక్కలు అయితే చేసి ఈ విధంగా దిష్టి అయితే తీసి ఇంకా డబ్బులు అయితే ఇవ్వాలి. అలానే జరుగుతుంది ఇక్కడ. ఇంకా మా అద్విత అయితే ఇంకా నేను పాలు ఇస్తే కొద్దిగా సేపు గుట్టుగా ఉంది, కానీ పాలు ఇవ్వకపోతే చాలా ఏడుస్తుంది. అంటే ఎవరికైనా భయమే కదండి, ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా ఏడుస్తారు పిల్లలు. ఇంకా ఆయన కూడా చాలా కోఆపరేట్ చేశారు, వాళ్ళ దారిలోనే వెళ్ళాలని చెప్పేసి అద్విత ఏడ్చినప్పుడే బాగా గుండె అయితే గీశారండి. చూస్తున్నారు కదా, మా చరణ్ అయితే ఒకటే ఏడుపు, గుర్తు చేసుకోవడం ఏడవడం, గుర్తు చేసుకోవడం ఏడవడం ఇలాగైతే జరుగుతుంది. ఇంకా వాళ్ళ అబ్బాయిని అయితే పట్టుకొని కూర్చున్నాడు. ఇంకా అద్వితకైతే గుండు గీయడం ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేనైతే పాలిస్తుంటే ఆయన అయితే గుండు చేశాడు. లేదంటే అస్సలు కోఆపరేట్ చేసేదే కాదు. ఆయన ఫేస్ చూసేది ఏడవడం, ఆయన ఫేస్ చూసేది ఏడవడం ఇలాగైతే జరుగుతుంది. ఇంకా వాళ్ళ అబ్బాయి అయితే చరణ్ని ఇలా ఓదారుస్తూ ఉన్నాడండి. చాలామంది అయితే ఇక్కడ గుళ్ళు చేపించుకుంటూ ఉన్నారు. అది కూడా మాకు టెన్షన్గా ఉంది. 12:30కే గుడి క్లోజ్ చేస్తామన్నారు కదా, ఎలా అవుతుందో ఏమో మరి చూడాలి. ఇంకా ఒక్కొక్కరిగా అందరం గుండ్లు అయితే చేపించుకుంటూ ఉన్నామండి. ఇక్కడ చూసేయండి మీరు కూడా. అద్విత అయితే చాలా సతాయించిందండి. నాకైతే చాలా భయం అయింది, ఎక్కడ గీక్కుంటుందో, మళ్ళీ బ్లడ్ అవి వస్తే చాలా ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి నాకైతే భయం వేసింది. కానీ బాగానే గుండె అయితే గీశారు. కొద్దిగా ఏడ్చింది. అదే ప్రాబ్లం మా అద్వితతో, చిన్నపిల్ల కాబట్టి. ఇంకా మీరు కూడా చూసేయండి.
ఇంకా ఇక్కడైతే మా ఆయనకు కూడా గుండు గీయడం అయిపోయిందండి. ఇంకా నాకు రెండు పిలకలు వేసారని చెప్పేసి మా తమ్ముడు ఒకటి ఏమైనా ఫోటో తీస్తాను, వీడియో తీస్తానని చెప్పేసి ముందు పక్కకు వచ్చి ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ అయితే తీస్తూ ఉన్నారు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేనైతే ఎప్పుడు గుండు గీయించుకోలేదండి. ఎప్పుడో చిన్న పిల్లప్పుడైతే మా అమ్మ 3 సార్లు అయితే గుండు చేయించిందంట. కానీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఎప్పుడు చేయించుకోలేదు. ఇప్పుడు నాకు పిల్లలు పుట్టారు కాబట్టి, పుట్టెంటుకలు ఇస్తున్నాం కాబట్టి నేను కూడా గుండు చేపించుకున్నాను. ఇంకా అందరం గుండ్లు చేయించుకోవడం అయితే అయిపోయిందండి. మా చరణ్ చెప్పాను కదా, నా వెంట్రుకలు ఎట్లా పోయినాయి, నా వెంట్రుకలు ఎట్లా పోయినాయండి గుండు తడుపుకుంటూ అట్లా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అందరికి గుండ్లు అయిపోయాయి. ఇంకా ఎక్కడన్నా కొదవేమన్నా ఉందేమో చూసుకొని అందరం అయితే మళ్ళీ ఒకసారి అయితే చేయించుకున్నాము.
అందరం గుండ్లు కలిసి ఒక చోట నిలబడుకొని ఈ విధంగా ఫొటోస్, వీడియోస్ అవన్నీ తీపించుకుంటూ ఉన్నాము. ఒక్కసారి కోఆపరేట్ చేయమన్నా మా చరణ్ అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఒక్క వీడియో అన్నా ఒక్క ఫోటో అన్నా అందరం కలిసి ఎత్తించుకుందాం అనుకుంటే ఎక్కడే కానీ మాకు ఒక్క గ్రూప్ ఫోటో కూడా లేదండి. అలా అయితే హడావిడైతే అయిపోయింది. కనీసం ఇక్కడ నిలబడుకొనైనా వీడియో కానీ ఫోటో కానీ ఎత్తుకుందామంటే అది కూడా జరగలేదు. పిల్లలు ఒకటి ఏమైనా ఏడుస్తూనే ఉన్నాడు. చరణ్ ఏడుస్తున్నాడని ఇంకా అద్విత కూడా ఏడుస్తూనే ఉందండి. అలా అయితే జరిగింది. ఇంకా బియ్యము అవి తెచ్చింటాం కదా, అవన్నీ వాళ్ళకైతే ఇచ్చేసి ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నామండి. చాలా బాగా దర్శనమయ్యాడు. ఇంకా నా మనసులో కోరికలన్నీ దేవునికైతే చెప్పుకొని అలాగే నిలబడిపోయాను. చాలా చాలా బాగున్నాడండి దేవుడైతే. తిరుమల అలాగా కాదు కానీ ఇక్కడ చాలా తొందరగా అయిపోయింది. చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయిందండి. చూస్తున్నారు కదా, జనాలు కూడా చాలా తక్కువ మందే ఉంది. వితిన్ 10 మినిట్స్లో అయితే మాకు దర్శనం అయిపోయిందండి. ఇంకా దర్శనం అయిపోయింది. ఇక్కడ కూడా కాసేపు అయితే గుళ్ళో కూర్చొని ఇంకా గుడి క్లోజ్ చేసే టైం అయితే అయిపోయింది కాబట్టి ఇంకా మేము కూడా కరెక్ట్ టయానికే గుడి లోపలికి అయితే వచ్చేసాము. ఇంకా కాసేపు లేట్ అయినా కూడా మాకైతే దర్శనం అయిపోయేది కాదు. మళ్ళీ ఆఫ్టర్నూన్ 3కి దర్శనం జరిగేది. చాలా లేట్ అయితే అయిపోయేదండి. ఎలాగో కరెక్ట్ టయానికి దర్శనం అయితే చేసేసుకొని ఇంకా కాసేపు అక్కడ కూర్చొని ఇంకా మేమైతే బయటకు వెళ్తున్నాము. మా చరణ్ చూస్తున్నాడు కదా, పంచా సొక్కా పంచా సొక్కా అని చెప్పేసి చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. అందుకోసమే ఇక్కడైతే తెచ్చాము మేము. అవి వేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి మా చరణ్ అయితే. ఇంకా ఇక్కడ పెంచల నరసింహస్వామిని అయితే దర్శనం చేసేసుకొని ఇంకా మేము ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే గొడుగు అయితే వస్తూ ఉంది. చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ శారీస్ కూడా అమ్ముతారు. ఇంకా ఇదేనండి ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్. లోపల కెమెరాస్ తీసేదానికి అలో అయితే ఉండదు కదా, అందుకోసమే మేమైతే ఫోన్స్ కానీ వీడియోస్ ఏం తీయలేదు బయటికి. జస్ట్ బయట నార్మల్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ శారీస్ కూడా అమ్ముతారండి. ఎవరైనా కావాలనుకుంటే మనం అక్కడే కొనుక్కోవచ్చు. ఇంకా అదంతా అయిపోయింది. మళ్ళీ మేమైతే వెనక్కి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే మేము పళ్ళెం వేసుకోవాలి, మళ్ళీ బెల్లం అన్నం ఇవన్నీ చేసేసుకొని. అందుకోసమే టైం పెద్దగా లేదు కాబట్టి మేమైతే త్వరగా అయితే వెళ్ళిపోతున్నాము. మా వాళ్ళైతే ఇయర్లీ వన్స్ అయినా వెళ్తూ ఉంటారండి. పెంచల స్వామి మాకైతే దేవుడు కాబట్టి, మా ఇంటి దేవుడు కాబట్టి పెంచల నరసింహస్వామి. నేనైతే మ్యారేజ్ కాకముందు ఒక 5-6 టైమ్స్ అయితే వెళ్ళాను. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఒక 2 టైమ్స్ అయితే వెళ్ళానండి. ఇదంతా గుడి బ్యాక్ సైడ్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా కనిపిస్తుంది కదా, చెట్టుకు ఉయ్యాలలు కడతారు. పిల్లలు లేని వాళ్ళు ఇలా చెట్టుకు ఉయ్యాల కడితే పిల్లలు పుడతారనే నమ్మకం అండి. చాలా బాగా కట్టారు. ఇక్కడ చాలా మంది కూడా ఉయ్యాలలు అయితే కట్టారు. ఇదంతా బ్యాక్ సైడ్ ప్రదేశం అండి, మీకు చూపిస్తామని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాము. ఇక్కడ కూర్చొని ఇంకా టెంకాయ కొట్టింటాం కదా, అదైతే కొబ్బరి చిప్ప కొట్టుకొని ఈ విధంగా మేమైతే తింటున్నాము. ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. ఇది కూడా లోపలైతే ఏం ఎత్తలేదు, మామూలు బయట మాత్రమే చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మ అయితే అద్వితకి గాజులు తీసుకునిందండి, గోల్డ్వి. అవైతే మేనమామ అంటే మా తమ్ముడైతే అద్విత చేతులకైతే వేస్తున్నాడు. చూస్తున్నారు కదా, అప్పటికే మా అద్విత అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకునింది. ఆ డ్రెస్లో చాలా చిరాకు, అందులో ఎండ, నిద్ర కూడా సరిగా పోలేదండి, చాలా విసిగించేసింది. చూస్తున్నారు కదా, ఇప్పుడు కూడా ఏడుస్తూనే ఉంది. అందుకే ఫస్ట్ మేమైతే డ్రెస్ చేంజ్ చేసేసి మా అద్వితాన్ని అయితే కొంచెం ఫ్రీ చేసాము. మా తమ్ముడైతే ఇంత నిదానంగా వేస్తూనే ఉన్నాడు. మేమైతే మళ్ళీ పళ్ళెం వేసుకోవాలి కాబట్టి చాలాసేపు ఎక్కడా కూడా కూర్చోలేదండి. ఇంకా అందరం ఇలాగే చాప వేసుకొని అందరం ఒక చోట అయితే కూర్చో ఉంటే ఇంకా మా అత్త వెళ్ళి ఇంత ముందుగా చూపించాను కదా షెడ్ అనేసి, ఆ షెడ్ దగ్గర అయితే ప్రసాదం వండుతూ ఉందండి. ప్రసాదం వండుకొని ఇక్కడే పళ్ళెం అయితే వేసుకోవాలి. మా అద్విత చూస్తున్నారు కదా, చాలా విసుగైతే అయిపోయింది. ఇంకా చరణ్ వాళ్ళ అబ్బాయి అయితే చూస్తున్నారు కదా, అక్కడ కూర్చో ఉన్నారు ఒక టేబుల్ మీద. మా చరణ్ కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తాడండి ఎక్కడికన్నా తొడుకొని పోతే. చూస్తున్నారు కదా, గుడి అయితే చాలా సూపర్గా, ఇక్కడ లొకేషన్ ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఇవేనండి పువ్వులు, మనం ప్రసాదం చేసుకొని దేవుడి దగ్గరికైనా ఎత్తుకొని పోవచ్చు. మేము ప్రసాదం చేసుకునేసరికి అయితే టైం అయితే అయిపోయిందండి. గుడి కూడా క్లోజ్ చేసేసారు. ఇంకా మనం కంపల్సరీగా మనం భోజనం చేయాలంటే ముందు మనమైతే ఒక్క పొద్దు చెల్లించుకోవాలి కాబట్టి ప్రసాదం అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ మా అత్త ఒకటే ప్రసాదం అయితే చేస్తుందండి కట్టెల పొయ్యి మీద. అన్నీ వాళ్ళే సప్లై చేస్తారు. మనం మన వస్తువులు అయితే ఎత్తుకొని పోయి ఇక్కడైతే ప్రసాదం చేసుకోవాలి. మాకైతే ఈ సాంప్రదాయం ఉందండి. చాలామందికి ఇలా ఉంటుంది, కొంతమందికి అయితే ఇలాగా ఉండదండి. ఎవరికైనా ఈ విధంగా మేము చేసుకున్న ప్రాసెస్లో మీకు ఎవరికన్నా ఉందా ఉంటే కన్నా కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా ప్రసాదం అయితే వండుకోవడం అయిపోయిందండి. ఇంకా నేను, మా అత్త, మా మామ, మా మరిది, మా ఆయన అందరం కలిసి ఈ విధంగా పళ్ళెం వేసుకోవడానికి అయితే గుడి ముందరికైతే వెళ్తున్నామండి. ఎందుకంటే గుడి లోపలికి తీసుకువెళ్ళలేము కదా, చెప్పాను కదా, అందుకోసమే ఇక్కడైతే పళ్ళెం వేసుకుంటున్నాము. ఇక్కడ మేము పళ్ళెం వేసుకుంటూ ఉంటే ఇంకా మా తమ్ముడు అయితే గదులు కావాలి కదా మనకి, అందుకోసమే అక్కడ క్యూలో నిలబడుకొని ఉన్నాడండి. మనకు కంపల్సరీగా గది అయితే అవసరం పడుతుంది, మేము నైట్ అక్కడే స్టే చేస్తున్నాం కాబట్టి. ఇంకా మా తమ్ముడికి అయితే కీస్ ఇచ్చేసారు, ఆధార్ కార్డ్ చూపిస్తే కీస్ అయితే ఇస్తారంట. ఇంకా మా తమ్ముడు కీస్ తీసుకొని అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే ఇక్కడ పళ్ళెం కూడా వేసుకుంటున్నాము. చూసారు కదా, చాలామంది నా వీడియోస్ చూసింటే అర్థమవుతుంది. మేము ఇంటి దగ్గర ఎలాగైతే ఒక్క పొద్దు ఉంటామో అలాగే ఇక్కడ కూడా ఒక్క పొద్దు అయితే ఉంటామండి. 3 పళ్ళాలు వేసి ప్రసాదాలు అయితే పెడతాము దేవుడి దగ్గర.
ఇంకా 3 పళ్ళాలు వేసుకొని టెంకాయ కొట్టుకొని అయితే వచ్చేసామండి. ఒక పొద్దు అయితే చెల్లించేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే మా పెద్దమ్మ ఇంకా అద్వితాకి చైను, మా చరణ్కి అయితే బ్రేస్లెట్ తీసుకొని వచ్చారు మా పెద్దమ్మ వాళ్ళంటే. మా ఆయనకి మేనత్త గారులండి. ఇంకా ఒక ఆమె అయితే బ్రేస్లెట్ తీసుకొని వచ్చింది, ఒక ఆమె అయితే గోల్డ్ చైన్ అయితే తీసుకొని వచ్చింది. ఇంకా ఇక్కడ కొండలో పెట్టాలి కాబట్టి జస్ట్ సాంప్రదాయం ప్రకారం అలాగైతే పెడుతున్నాము. మళ్ళీ తీసేసుకున్నాము, ఎందుకంటే పిల్లలు అయితే పోగొట్టేస్తారు కాబట్టి ఊరికనే అలా అయితే పెట్టేసామండి. ఇంకా ఇవన్నీ మేమైతే సర్దుకుంటున్నాము ఇక్కడ గదుల్లోకి వెళ్ళాలి కాబట్టి. ఇంకా మా చరణ్ అయితే అది తీయమన్నా కూడా తీయడం లేదు, ఒకటేమైనా చూసుకుంటూనే ఉన్నారు. ఈమెనండి మా ఆయన వాళ్ళ పెద్దత్త. ఈమెకి వీడియోస్ అన్నా ఫొటోస్ అన్నా పరమ చిరాకు, అందులో చాలా సిగ్గుపడుతుంది. ఏ వీడియోస్లో కానీ కనపడమన్నా కనపడదు. ఇంకా మేమందరం ఇక్కడ గదుల్లోకి వెళ్ళాలని చెప్పేసి ఇంకా అన్నీ తటాబుటా అంతా సర్దుకొని మేమైతే వెనక్కి వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా, కొండ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ కొండ మధ్యలో నామం అయితే కనిపిస్తుంది. వీడియో తీ వీడియో తీ అని మా ఆయన చెప్తుంటే నాకు ఎక్కడ కనిపిస్తుంది ఎక్కడ కనిపిస్తుంది అని అయితే నేను అంటూ ఉన్నాను. అలాగైతే ఇక్కడ వీడియో అంతా తీసామండి. చాలా చాలా బాగుంటుంది. ఎండ కూడా పెద్దగా ఏం లేదు ఆ రోజు. ఇంకా ఇక్కడైతే లడ్లు తీసుకోవడానికి అయితే వచ్చాడు మా ఆయన. ఇంతవరకు నా వీడియో చూసారంటే ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది కదా. ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్ ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. మా పిల్లల కేశకాండం వీడియో ఇంకా పూర్తి అయితే అవ్వలేదండి, ఇంకా పార్ట్స్ పార్ట్స్గా వస్తాయి. ఇది second part, first part already post అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, TCA vlogs అండి, అక్కడికి వెళ్ళి చూసేయండి. ఇంకా పార్ట్స్ అయితే వస్తాయి. Thanks for watching my video అండి. Okay, bye.